Welcome to the Tollytube.
Telugu Desam అధినేత సీఎం చంద్రబాబు నాయుడు తన అరవై తొమ్మిదవ జన్మదినోత్సవాన్ని ఈ రోజు జరుపుకుంటున్నారు. ఈ రోజు ఆయన జన్మదినోత్సవం కావడంతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి ఆయన దగ్గరికి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. ఆయనకి సోషల్ మీడియా ద్వారా అనేక మంది ఇప్పటికే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రంలో ఎంతో సీనియర్ లీడర్ అయి దేశంలో రాజకీయంగా చక్రం తిప్పిన చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షల వెలువ వస్తోంది. దేశ రాజకీయాలలో సీనియర్ నేతగా చంద్రబాబు నాయుడు ఎదిగారు. ఆయనకు ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, ycp ప్రతిపక్ష నేత జగన్ సైతం బాబుకు ట్విట్టర్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలిపిన మోడీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు, ఆయన ఆయురారోగ్యాలతో చిరకాలం ఉండాలని కోరుకుంటున్నానంటూ మోడీ ట్వీట్ చేయటం ఇక్కడ విశేషంగా చెప్పవచ్చు. ఇక ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలంటూ ట్వీట్ చేశారు. ప్రస్తుతం డెబ్బై వసంతంలోకి అడుగు పెడుతున్న చంద్రబాబు రోజంతా బిజీగా గడుపుతున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచే ఉండవల్లిలో ఆయన నివాసంలో పార్టీ నేతలు, అభిమానులు ఆయనను కలుసుకొని శుభాకాంక్షలు ఇప్పటికే తెలియజేశారు. ఇక పదిన్నర తర్వాత హైదరాబాద్ వెళ్లి అక్కడ జరిగే రామోజీరావు మనవరాలు పెళ్లికి హాజరయ్యారు. ఆ తర్వాత నేరుగా తిరుపతి చేరుకొని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఆధ్వర్యంలో నిర్మించిన బ్లడ్ బ్యాంక్ ను ఆయన ప్రారంభిస్తారు. తిరిగి రాత్రికి అమరావతి చేరుకుంటారని తెలుగుదేశం నేతలు తెలియజేశారు. తనయుడు లోకేష్ సైతం ట్విట్టర్ వేదికగా చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. మీరు సమర్థవంతమైన నేతగా ప్రపంచానికి తెలుసు, అయితే మంచి భర్తగా, తండ్రిగానే కాదు, ప్రస్తుతం గొప్ప తాతగాను మిమ్మల్ని దగ్గర నుండి చూస్తున్న నేను అదృష్టవంతుణ్ణి. రాబోయే రోజుల్లో మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటున్నానంటూ లోకేష్ ట్వీట్ చేశారు. ఇక తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆయనను కలిసి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. కాగా మరో ముప్పై రోజుల్లో ఏపీ యొక్క ఫలితాలు తెలియనున్నాయి. ఈ నేపథ్యంలో ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు మరోసారి మీరే సీఎంగా ప్రమాణం స్వీకారం చేస్తారంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు టీడీపీ అభిమానులు.
అయితే చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పెట్టిన ట్వీట్ కి ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు షాక్ కి గురయ్యారని తెలుస్తోంది. ఇది చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి బర్త్డే గిఫ్ట్ అంటూ చెప్తున్నారు. అయితే సొంత కొడుకు, అదే విధంగా పార్టీ నేతలు, మంత్రులు, ఎంపీలు తెలియజేసిన విషెస్ కన్నా ప్రధాని నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన బర్త్డే విషెస్ పెద్ద గిఫ్ట్ అంటున్నారు తెలుగుదేశం నాయకులు.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.